సుమన్ పెద్దపల్లి గారు ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఒక హౌస్ చేయమని అడిగారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో దయచేసి మీరు కూడా ఎక్కడ హౌస్ కావాలో మీరు కమెంట్ చేసినట్లయితే మీకు కూడా చేయడం అయితే జరుగుతుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి కేవలం 48 lakhs మాత్రమే అండి. అది కూడా 100 స్క్వేర్ యార్డ్స్లో అయితే ఉంది. 100% వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా అయితే ఉంటుందండి. అండ్ ఈ ఇంటి ఫేసింగ్ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఉందండి. ఇక ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే 18 x 50 సైజులో ఉంది, 18 50 సైజులో ఉందండి. అంటే మనకి ఇది 100 sq yards అయితే అవుతుంది. 100 గజాల ఇల్లు ఇది. వరంగల్ హైవేకి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. అండ్ గట్కేసర్కి కేవలం 2 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ ఇది. ఓఆర్ఆర్కి కూడా మనకి 2.3 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఏ ఏరియాలో కావాలో కమెంట్ కూడా చేయడం మర్చిపోకండి. ఈ ఇంటి exact location Google map pin అయితే మా వెబ్సైట్లో ఇచ్చేసానండి. మీ కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో లింక్ అయితే ఉంటుంది. సో లింక్ పైన ట్యాప్ చేసి డీటెయిల్స్ అనేవి మీరు చూసుకోవచ్చు. అండ్ అంతే కాకుండా మీకు Telegram ఇంకా వాట్సాప్ ఛానల్ లింక్స్ కూడా ఉన్నాయండి. కావాలంటే దాంట్లో కూడా జాయిన్ అవ్వచ్చు. ఏదైనా ఒక దాంట్లో జాయిన్ అయిపోండి. డైలీ అప్డేట్స్ అక్కడ కూడా ఇస్తూనే ఉంటాను. ఇది మనకి 2 BHK house అండి. మీకు దీనిపైన దాదాపు 75% వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మీ ప్రొఫైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది ఎంత లోన్ వస్తుంది అనేది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా స్పేషియస్గా ఉంది. అండ్ దీంట్లో మనకి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇదే లొకేషన్లో దాదాపు 3-4 హౌసెస్ అయితే సేల్కి ఉన్నాయండి. అండ్ సేమ్ బడ్జెట్లో అయితే ఉన్నాయి ఇంచుమించు. సో మీరు ఈ ఒక్క ఇంటి కోసం వచ్చినట్లయితే మీరు 2-3 హౌసెస్ అయితే చూసుకోవచ్చు మీరు ఇక్కడే. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. అండ్ మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి పార్కింగ్ ప్లేస్లోకి ఒక north facing డోర్ కూడా ఇవ్వడం జరిగింది. అది వాస్తులో భాగంగా అయితే ఇచ్చేసారు. అండ్ వెంటిలేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. ఇల్లు అయితే మనకి 100% వాస్తు ఇంకా క్లియర్ టైటిల్గా ఉంటుందండి. అండ్ మీకు బోర్ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అండ్ అన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉన్న లేదా కామెంట్ సెక్షన్లో ఉన్న లింక్ పైన చూసుకోవచ్చు. మా వెబ్సైట్లో అయితే ప్రతి ఒక్క డీటెయిల్స్ మెన్షన్ చేయడం జరిగింది. స్ట్రైట్గా మనకి వెహికల్స్ వెళ్తుంది మనకి వరంగల్ హైవే అండి. Thank you for watching this video. Jai Hind. Thank you.